చెప్పండి చెప్పం చె ఈ విషయం నేను మాట్లాడిన రెండు సార్లు కూడా చెప్పాను అధ్యక్ష ఇదేమీ రాజకీయ ఉపన్యాసం కాదు రాజకీయ లబ్ధి కోసం కాదు ఇది ఆంధ్రుల సెంటిమెంట్ సంబంధించిన అంశమైన చెప్తాను అదే విషయాన్ని సరే ఏ భాషలో చెప్పినా ఏ భావంతో చెప్పినా అచ్చున్నారాయుడు గారు మాట్లాడినప్పుడు అదే భాష భావాన్ని వ్యక్తం చేస్తారు సరే ఒకటి రెండు మాటలు ఏవచ్చినా సరే అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా భావం వ్యక్తం చేస్తారు మరి ఈ నేపథ్యం అందరూ ఒకే మాట ఉన్నాం కాబట్టి అందరి భావం ఒకటే కాబట్టి అందరి తాలూకు ఉద్దేశం ఒకటే కాబట్టి ఇందా గౌరవ సభ్యులు కోరే కదా అందరూ కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి లేదు ఈ తీర్మానం ఏకగ్రహంగా ఈ హౌస్ రిక్వెస్ట్ చేస్తున్నాం తీర్మానం చేయాలని ఓకే మీరు చూసి చేశారు ఆ మాట కట్టుబడి ఆ మాట కట్టుబడి మీరు కానీ ఎవరు కానీ కుటుంబం కానీ లేకపోతే ఉన్న థర్డ్ పార్టీ ఇక్కడ ఉన్న బెంబర్స్ కానీ మనం అందరూ కలిసి విశాఖపట్నం ఇప్పుడున్న స్థాయిలో ప్రభుత్వ సంస్థగా కొనసాగాలనేది ఒక తీర్మానం చేయమని మా డిమాండ్ అధ్యక్ష అధ్యక్ష ఎక్కడ ఇబ్బంది అయిపోయిందా చెప్పండి ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైట్ చేసేటువంటి సాంప్రదాయం లేదు వాకౌట్ ఎవరు చేశారు వాకౌట్ జరిగేశారు అధ్యక్ష వాకౌట్ జరగదు వాకౌట్ జరగదు వాకౌట్ అధ్యక్ష సభను వాయిదేయడం జరిగింది తప్ప వాకౌట్ వన్ సబ్మిషన్ మీరు వాయిదా వేశారు అదే ఇష్యూ మీద వాయిదా ఏ దేనికి వేశారు అధ్యక్ష వాయిదా అంటే వాళ్ళు వచ్చి వెళ్ళలో ఉన్నారు కాబట్టి దాన్ని కండెమ్ చేయటానికి మీరు వేశారు వేసిన తర్వాత వాయిదా పడింది మళ్ళీ వచ్చారు మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్ట మళ్ళీ మొదలెడితే ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అధ్యక్ష రెండో రెండో ఇష్యూ అధ్యక్ష ఏదైతే ఉందో వాళ్ళ అధికారంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడము ఒక పాలసీ అధికారంలో లేనప్పుడు ఒక పాలసీ ఎంచేతంటే ఇటువంటి ఇష్యూ ఇం చేత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది అందు ఆనాడు కూడా ప్రైవేటైజ్ చేస్తానంటే ప్రైవేటైజ్ చేయడానికి ఒప్పుకోలేదు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదు మా పార్టీ ఒప్పుకోలేదు కూటమి కూడా ఒప్పుకోలేదు ఒప్పుకోలేదని చాలా క్లియర్గా చెప్తే దీని ఇష్యూని కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు ఇష్యూ చేయడం కూడా కరెక్ట్ కాదు అశ్విన్ అడిగారు గారు అడిగారు గారు అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అచునాయుడు అడిగారు ఎక్కడ వస్తుందంటే గత ప్రభుత్వంలో అఖిలపక్షం తీసుకెళ్ళి మీరు ప్రజలు పెడదామని అంటే ఆ రోజు మాకు బలం ఉంది ఆ శక్తి ఉంది అందుకే అఖిలపక్షం తీసుకెళ్ళలేదని చెప్పి అపోజిషన్ లీడర్ గారు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు ఏదో లక్షల మంది సబ్ పెట్టి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పారు చెప్పారు అవే ప్రధానమంత్రి గారు ఏమైనా స్పందించారా లేకపోతే ఆపుతామని చెప్పారా ఎందుకు ఆగలేదు అది మేము ఆ రోజు మీకు శక్తున్నా లేకపోయినా సరే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము ఇది ఆంధ్రుల మనోభావాలకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ చాలా మంది ప్రాణ త్యాగాలు చేశారు దీన్ని ఉడిచిపెట్టడానికి వీలు లేదని చెప్పి చాలా రిక్వెస్ట్లు చేశారు అధ్యక్ష ఇంకా దీని లోనికి పోతే చాలా వస్తాలు అన్ని పక్కన పెట్టాయి దీనికి అధ్యక్ష దీనికి తీర్మానం తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది ప్రయత్నం ఏదైనా జరిగింది ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ జరగదు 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 దానికి దానికి చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలోకి రావడానికి లాభాల్లో రావడానికి ఇంటర్నల్ గా వాళ్ళు పనిచేసుకోవాలి అక్కడ ఉన్నటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో వారు సహకరించాలి ఎక్కడ ఇంటర్ఫీర్ అవ్వాలో అక్కడ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం మీరు తీర్మానాలు చేయవలసిన అవసరం లేదు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి స్టీల్ ప్లాంట్ కార్మికులకి అందరికీ తెలియజేస్తున్నాం ఓకే ప్లీజ్ వద్దు